వెల్కమ్ టు టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ జీడిమట్ల పిఎస్ పరిధిలో గణేష్ ఉత్సవాల సందర్భంగా నేర నియంత్రణ భాగంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని జీడిమట్ల సీఎం మల్లేష్ ఇచ్చిన సూచన మేరకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ గణేష్ మండపాల్లో నూట రెండు కెమెరాలను ఏర్పాటు చేసుకుని నిమజ్జనాల అనంతరం బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్ ఆధ్వర్యంలో జీడిమట్ల పోలీసులకు నూట రెండు సీసీ కెమెరాలు అందజేసిన దాతలు ఈ మంచి కార్యక్రమానికి ముందుకు వచ్చిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్ మాట్లాడారు బహుశా తెలంగాణ రాష్ట్రంలోని ఇప్పటివరకు ఎన్ని కెమెరాలు ఇవ్వడం బహుశా ఇదే మొదటిసారి అన్నారు ఒక కెమెరా వంద మంది పోలీసులతో సమానమని నేరాలు నియంత్రించడంలో కెమెరాలు ఎంతో ఉపయోగపడుతున్నాయని తెలిపారు స్వీయ నియంత్రణ కోసం చేసుకోవడం ద్వారా చుట్టుపక్కల నేరాలు చేయాలంటే భయపడతారని అన్నారు అదేవిధంగా ఆ కెమెరాల్ని పది మందికి ఉపయోగపడేందుకు అందజేసిన దాతల్ని అదేవిధంగా ఈ ఉపాయాన్ని ఆలోచించినందుకు జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్ను అభినందించారు విజయనగరం నగరంలో సోడా అండ్ ఫార్షెన్ కునల ఆ అఖిల్ ఎవరు ఫాస్టెక్స్ అనే దాని నా ఇంజనీర్ ఐడియెయెడ్ గా పాలన్ ట్రైన్ చేసుకొని ఆయన పోయారు ఏం చేశారు సో ఒక చెప్పాలంటే ఎన్నెన్ని తెలుసో లేదో సీసీ కెమెరాల వీడియోనట్టు తెలంగాణ నంబర్ వేరే లాస్ట్ మీకు తెలుసు ఏమో మా దగ్గర ప్రతి వంద మీద ఎవరైనా ఒక అర్జునుడు ఏదైనా ఒక అవకాశం సంవత్సరం కావచ్చు ఇక్కడ అడ్మిషన్ డ్రైవర్స్ కావచ్చు మటర్ కావచ్చు అర్మిషాన్ ఉమ్మన్ కావచ్చు ఏదైనా కానీ చేసి మా నిఘా నిఘాన్ని తప్పించుకోలేదు అంటే ఆశ్చర్యపోవడం వస్తున్నారు నిజంగా మీరు ఆజ్యాంగ చేయాలని సజీవ ఉదాహరణ అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మన దగ్గర డిటెక్షన్ రేటు నైన్టీ పర్సెంట్ ఎబౌ అది ఫిజికల్ బాడీ ల్యాంగ్వేజ్ కావచ్చు ప్రైమరీ స్టోన్ కావచ్చు అటెన్షన్ డ్రైవర్స్ కావచ్చు ప్రాపర్టీ అటెన్స్ కావచ్చు మన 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 ఏటీఎం టెస్ట్ కానీ మనం సీసీ కెమెరాస్ పెట్టడంతో పాటు ఆ సీసీ కెమెరా మళ్ళీ తర్వాత సొసైటీకి ఉపయోగపడేలాగా కమ్యూనిటీకి ఉపయోగపడేలాగా ఎక్కడైతే పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయి అక్కడ సీసీ కెమెరా పెట్టడానికి అవకాశం లేని ప్లేస్ ఏదైనా స్కూల్ ఉంది గవర్నమెంట్ స్కూల్ అక్కడ పెట్టడానికి అవకాశం లేదంటే ఇంటీరియర్ ప్లేస్ ఉంది ఐసోలేటెడ్ ప్లేస్ ఉంది అక్కడ కెమెరాలు పెట్టడానికి మీరు ముందుకు రావాలని పిలుపునివ్వడంతో దాదాపు నూట రెండు కెమెరాలు ఈరోజు మనకు స్వచ్ఛందంగా ఇచ్చేస్తారు లోనే కాకుండా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వంద కెమెరాలు స్వచ్ఛందంగా వినాయక మండపాల నుంచి తీసుకొచ్చి ఇచ్చి ఒక యూనిటీని సొసైటీ కోసం మేము కూడా నమ్మడి ఒక మెసేజ్ ఇవ్వడం కోసం వీళ్ళు ఇంత మంది సార్ ఇచ్చారు సార్ స్వచ్చందంగా ఒకటేసారి ఒక మీడియో చెప్పాం సార్ మేం పెట్టాం మేము పెట్టాం అందరు ముందుకు వచ్చారు సార్ ఆ కెమెరాస్ ఈ లెవెన్ డేస్ పీజీ కెమెరా